అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే. ఇవాళ కూడా మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చట్లతోటి మళ్ళా మేమిద్దరం వచ్చేసినాం.
ముందుగాల హెడ్లైన్స్ చూద్దాం పరి.
మొదటి విడత సర్పంచ్ ఎన్నికలు ముగిసినాయి. ఇక గజ్వేల్ జిల్లాల కారు జోరు. పంచాయతీ ఎన్నికల్లా సర్పంచ్ అయిన స్వతంత్ర సమర యోధుడు తండ్రికి చేసిండు శాల్వాతోటి కొడుకు సన్మానము. తెలంగాణలో మరో గురుకులాలల్లా ఫుడ్ పాయిజనింగ్. ఇక పట్టంలోనే గిట్లయితే పట్టించుకోరేంది సీఎం సారు. పంచిన డబ్బులు తిరిగి ఇయ్యన్నని చేసిండ్రు కాంగ్రెస్ ఎమ్మెల్యే వదిన డిమాండు. ఇక మహబూబాబాద్ మండలం సోమ్లా తాండాల జరిగిందట ఈ సంఘటన. ఇక తెలంగాణలో మొదటి విడత సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి సక్సెస్ఫుల్ గా. ఎన్నికల్లా గులాబీ గుబాలింపులో కాంగ్రెస్ డీలా.
అవు విద్య, ఫస్ట్ విడత సర్పంచ్ ఎలక్షన్లు అయినాయి కదా.
అవును, ఊరూర్లా మస్తు దావత్లు సంబరాలు, అబ్బో వేరే లెవెల్ తెలుసా అంతా.
ఏ మీ ఊళ్ళే ఫస్ట్ విడతలనే అయిపోయినాయా?
ఏహే మా ఊర్లా సెకండ్ విడతలా వచ్చే 14 తారీఖు నాడు ఉన్నాయి. కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నిన్ననే అయిపోయినాయి. గిడ మన పక్కొట్టి గజ్వేల్ ఉన్నది కదా, మన మాజీ సీఎం KCR సార్ ఊర్లే, అగో ఆడ మస్తు పొట్టు పొట్టుగా ఎలక్షన్లు అయితే అయినాయట. ఇక కారు మస్తు జోరు మీదే చూపించిందట. ఇక పాస్ చూద్దాం ఆ ముచ్చట ఏందో ఒకసారి. ఇక తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లా కారు దుమ్ము లేపింది. అత్యధిక స్థానాలు బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. ఇక అధికార పార్టీ ఎత్తుల్ని చిత్తు చేసింది. ఇక సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో కారు జోరు ఏ మాత్రం తగ్గలేదని రుజువైంది. ఇక మాజీ సీఎం KCR ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థులు అత్యధిక స్థానాలలో గెలిచి సత్తా చాటిండ్రట. ఇక నియోజకవర్గాలలో 107 స్థానాలకు ఇక ఎన్నికలు జరిగినాయి. ఇక బీఆర్ఎస్ కేమో 55, కాంగ్రెస్ కి 42, బీజేపీకి 4, ఇక ఇతరులకు 6 స్థానాల్లో గెలిచిండ్రట. ఇక బీఆర్ఎస్ పార్టీని తట్టుకోలేక చాలా గ్రామాలల్లో బీజేపీ కాంగ్రెస్ పార్టీలు మూకుమ్మడిగా పోటీ చేసినాయి. ఇక రెండు పార్టీలు కలిసినా బీఆర్ఎస్ ను పంచాయతీ పోర్లా ఎదుర్కోలేకపోయినాయి. ఇక పార్టీ తరపున బరిలో నిలిచిన అభ్యర్థులకు అత్యధిక పార్టీ వేధింపులు కూడా ఎక్కువనే అయినాయి. ఇక వీటన్నిటిని తట్టుకొని బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఎన్నికల్లో సత్తా చాటిండ్రట. ఇక అధికార కాంగ్రెస్ కుట్రలను ఛేదించిండ్రట. KCR గజ్వేల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలల్లో అభివృద్ధి చేసి దేశానికే ఆదర్శంగా నిలిపిండ్రు. ఇక అభివృద్ధి పనులే బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపునకు దోహదపడ్డాయి అని అనుకొచ్చిండ్రు. ఇక అత్యధిక సర్పంచ్ స్థానాలను బీఆర్ఎస్ కైవసం చేసుకున్నతోటే ఇక గజ్వేల్ నియోజకవర్గంలో గులాబీ శ్రేణులు ఫుల్ జోష్లు ఉన్నారు. ఇక గజ్వేల్ నియోజకవర్గంతో పాటు దుబ్బాక నియోజకవర్గంలోని దౌలతాబాదు, రాయపోల్ మండలాల ఎన్నికలు జరగ్గా ఇక అన్నిట్లలో కూడా బీఆర్ఎస్ హవా కొనసాగించిందట. కావేరి, ఈ సర్పంచ్ ఎలక్షన్లల్లా ఒక స్వాతంత్ర సమరయోధుడు 95 ఏండ్ల ఒక పెద్ద మనిషి గెలిచిండు. ఎరికేనా? అది ఏడన్నో తెలుసా నీకు? వాళ్ళ కొడుకు మనందరికీ మస్తు ఎరక, పైగా ఎమ్మెల్యే కూడా తెలుసా ఇప్పుడు.
ఎమ్మెల్యేనా? ఎవరబ్బా?
అయ్యో కావేరి, నీకు బాగా తెలుసు. ఆ సార్ పేరు చెప్తే అయ్యో గా సారా నాకెందుకు తెలియదు విద్య అంటూ. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు సారు విద్యుత్ శాఖ మంత్రి కూడా చేసిండు.
ఓహో, మన తుంగతుర్తి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సారా? వాళ్ళ బాబు సర్పంచ్ గా పోటీ చేసి గెలిచిండా?
అవును, వాళ్ళ నాయన గెలిచినందుకు మన ఎమ్మెల్యే సారు సన్మానించి ఆశీస్సులు తీసుకున్నాడు. చూసేద్దాంపా ముచ్చటేందో ఒకసారి.
ఇక సర్పంచ్ ఎన్నికల్లా మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తండ్రి ఘన విజయం సాధించిండు. ఇక తుంగతుర్తి నియోజకవర్గం నాగారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లా ఘన విజయం సాధించిండు 95 ఏళ్ల స్వతంత్ర సమరయోధుడు. ఇక పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన తండ్రి గుంటకండ్ల రామచంద్రారెడ్డిని సన్మానించిండు కొడుకు గుంటకండ్ల జగదీష్ రెడ్డి. ఇక ఆశీస్సులు తీసుకున్నాడు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సారు వాళ్ళ నాన్న నుంచెలి.
అవును కావేరి, మనం రోజుకు ఒక్కసారైనా వీళ్ళ ముచ్చట్లు చెప్పుకోవాల్సి వస్తుంది. నిన్ననే కదా పోలీస్ స్టేషన్లు మెట్లెక్కిన గురుకుల విద్యార్థులు అని చెప్పుకున్నాం పాపం.
అవును విద్య, నాకు తెలియక అడుగుతున్నా, అసలు తెలంగాణకు విద్యాశాఖ మంత్రి ఎందుకు లేడు? ఈ ముఖ్యమంత్రి రేవంతం సార్కు ఢిల్లీ టూర్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ గా పిల్లల మీద ఎందుకు లేదు?
అవును పాపం, రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకులు, పురుగులతోటి అన్నం తింటున్నాం, పానాలు పోతున్నాయని బాధపడుతున్నా ఎందుకు కనబడతలేరు సార్ మీకు?
ఇంతకీ ఇవాళ ఏడ జరిగింది విద్య?
అగో హైదరాబాద్ లోనే సూడు గట్టు ఒకసారి.
ఈ తెలంగాణలో ఈ గురుకులాల పరిస్థితి మస్తు ఘోరమే అయ్యింది పోర్రి. ఇక ఎప్పుడు ఏదో గురుకులాల సమస్యతోటి పోరగాండ్లు రోడ్డు మీదకి ఎక్కుడే ఉన్నది. ఇక అన్నంలో పురుగులు వచ్చినాయి, మాకు నీళ్ళు వస్తలేవు, వసతులు లేవు, ఇట్లా మాతోటి కూరగాయలు కట్ చేపిస్తున్నారు, ఇట్లా చెప్పుకుంటలా పోతే మస్తు బాధలు వాళ్ళని వెంటాడుతున్నాయి. అయినా కానీ తెలంగాణ సర్కారు వాళ్ళని పట్టించుకుంటలేం పాపాన పోతలేదు. ఇక మళ్ళీ గల్లా తెలంగాణలో మరో గురుకులాల పరిస్థితి ఫుడ్ పాయిజనింగ్ అయిందట. 16 మంది విద్యార్థులకు అస్వస్థతకు గురైండ్రట. ఇది ఏడనో కాదుల్లా, మన పట్నంలోని బాలింగంపల్లి మైనార్టీ గురుకుల పాఠశాల రాత్రి భోజనం చేసిన అనంతరమే తీవ్ర అస్వస్థతకు గురైనరట 16 మంది పిల్లలు. ఇక వాంతులు విరేచనాలతోటి అవస్థ పడుతున్న విద్యార్థులను ఇక కింగ్ కోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పాఠశాల సిబ్బంది వైద్యం చేపిస్తున్నారు వాళ్లకు. మరి cm revanth Reddy sir మీకు ఇవన్నీ కనబడతలేమైంది? అయినా విద్యాశాఖ మంత్రి తెలంగాణకు ఇంతవరకు ఎందుకు లేడు? ఆ పోరగాళ్ళ గోస పట్టదయ్యింది మీకు.
ఏ విద్య, మీకు ఓట్లు ఎన్నడు?
సెకండ్ విడత ఈ 14 తారీఖు నాడు. ఎందుకు నీకు?
అవును, మీ ఊళ్ళో ఏమన్నా నడుతున్నాయా?
మా ఊళ్ళో ఏం నడుస్తాయి, ఏసోంటి అయినా నడిచేది ఏంది అసలు?
ఏహే కాదు పిల్ల, ఓటుకు పైసలు ఇస్తారు కదా.
అట్లనా, ఏముండదు మరి. అయినా ఒకవేళ నాకు ఇస్తే తీసుకుంటా ఖచ్చితంగా నేనైతే మంచిగా.
అబ్బా, అగడబట్టినట్టు చెయ్యకు. ఇగో మహబూబాబాద్ మండలం సోమ్ల తండాలు అయినట్టే నీకు కూడా అవుతుంది.
అగో ఏమైందాడా?
అగో చూడు ఏమైందో నీ కళ్ళతో నువ్వు చూస్తేనే తెలుస్తుంది కదా ముచ్చట. చూడు.
ఈ తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు ఏమో గాని చిత్ర విచిత్రమైన ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఇక ఫస్ట్ విడత ఎన్నికలు అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయినాయి. కానీ ఓ తాన మాత్రం వింత సంఘటన అయితే జరిగింది. ఇక పంచిన డబ్బులు తిరిగి అన్నని అడుక్కున్నారట కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీ నాయక్ వదినే భూక్యా కౌసల్య. ఇక మహబూబాబాద్ మండలం సోమ్ల తాండాలా జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్ స్థానానికి పోటీ చేసి ఓడిపోయిందట భూక్యా కౌసల్య. ఇక దీంతో నాకు ఓటేయలేదు, నేను ఇచ్చిన డబ్బులు తిరిగి ఇయ్యనని ప్రజల మీద మండిపట్టుపడ్డదట.
సర్పంచ్ ఎన్నికలల్లా ఫస్ట్ విడత మస్తు జోరుగా అయినాయి తెలుసా?
అవును, అబ్బో చిన్న పోటీలా అవి, ఒకల్ని మించి ఇంకొకరు మస్తు జోరు మీద నడిచినాయి.
ఇగో ఎట్టకేలకు ఫస్ట్ విడత ఎన్నికలు సక్సెస్ఫుల్ గా నడిచినాయి.
ఇంతకీ ఎన్ని కాంగ్రెసు, ఎంత బీఆర్ఎస్, ఎంత బీజేపీ, మిగిలిన వాళ్ళు ఎంత కచ్చినాయి, అసలు మొత్తం ఎట్లా అయింది, ఎంత శాతం అయింది విద్య?
పంచాయతీ ఎన్నికల్లా 30% తోటి గట్టి పోటీ ఇచ్చింది కారు పార్టీ. ఇక కష్టపడి 50% సీట్లు సంపాదించింది అధికార కాంగ్రెస్ పార్టీ. ఇక మొత్తానికి గులాబీ గుబాలింపుల కాంగ్రెస్ డీలా అయింది. చలో పారి పురాత ముచ్చటరుచుకుందాం.
ఇక తెలంగాణలో ఫస్ట్ విడత ఎన్నికలైతే ముగిసినాయి కదా నుల్లా. ఇక గులాబీ గుబాలింపుతోటి కాంగ్రెస్ డీలా అయిపోయిందట. ఇక పంచాయతీ ఎన్నికల్లో 33% తోటి గట్టి పోటీ ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీకి ఇక కష్టపడి 50% సీట్లు సాధించుకున్నదట కాంగ్రెస్ పార్టీ. ఇక మొదటి ఫేజ్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి శాఖ తలిగింది. ఇక ముక్కు ములిగి సగం పంచాయతీల గెలుపు. ఇక ఎన్నికలు జరిగిన పంచాయతీల్లో కాంగ్రెస్ 47%, ఇక బీఆర్ఎస్ 36%, ఇతరులు 12%, ఇక బీజేపీ 5% గెలుపు. ఇక కాంగ్రెస్ ని కాపాడుకోలేకపోయిన రేవంత్ రెడ్డి సభలు, ఇక మంత్రులు ప్రచారాలు, బెదిరింపులు, ప్రలోభాలు గిన్ని చేసినా కాపాడుకోలేకపోయినరు. ఇక ప్రచారం చేయకపోయినా గ్రామాలల్లో హవా చూపించిండ్రు మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా. ఇక సిద్దిపేట, హనుమకొండ, కొమరంభీము, వనపర్తి, రంగారెడ్డి, పాలమూరు జిల్లాలల్లో సత్తా చాటింది బీఆర్ఎస్ పార్టీ. ఏనాడు 2019 పంచాయతీ ఎన్నికల్లో మొదటి ఫేజ్లో 72% పంచాయతీలను కైవసం చేసుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఇక నేడు అధికార పార్టీగా మొన్ననే జూబ్లీహిల్స్ లో గెలిచి కూడా 50% పంచాయతీలను కూడా గెలవని కాంగ్రెస్ పార్టీ. ఇక పల్లెలల్లా పోటీ చేసిన ప్రతి చోట ఇక కాంగ్రెస్ అభ్యర్థులకు ముచ్చెమటలే పట్టించిండ్రు పో బీఆర్ఎస్ అభ్యర్థులు. మంత్రుల ఇలాకాలల్లా బీఆర్ఎస్ అభ్యర్థుల హవా మస్తు కొనసాగింది. రేవంత్ రెడ్డి సొంత జిల్లాలల్లా బీఆర్ఎస్ డామినేషన్ చేసింది. ఇక 5 సార్లు సీతక్క ప్రచారం చేసిన ఏటూరు నాగారంలో కూడా భారీ మెజారిటీ తోటి బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీలతక్క గెలిచింది.